Hello friends, welcome back to our channel Mannem's Kitchen. ఈరోజు వీడియోలో అయితే summer స్పెషల్గా చల్ల చల్లగా చేసుకునే ఒక మూడు రకాల డిజర్ట్స్ అయితే మీకు చేసి చూపించబోతున్నాను. ఇవి చాలా tasty గా ఉంటాయి అండ్ చేసుకోవడం కూడా చాలా సింపుల్ అనమాట. ఇవి ఎలా చేసుకోవాలి ఏంటనేది క్లియర్ ఎక్స్ప్లెయిన్ చేసి చూపిస్తాను విత్ టిప్స్ తోటి. సో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూడండి, చాలా బాగా అర్థమవుతుంది అండ్ టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. సో ఫస్ట్ అయితే బ్రెడ్ కస్టర్డ్ ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. ఇది ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు చేసుకోవచ్చు, చాలా ఫాస్ట్గా అయిపోయే recipe అండ్ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. summer లో the best recipe అని చెప్పొచ్చు. దీనికోసం అయితే ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని దాంట్లోకి అయితే ఒక రెండు టీ స్పూన్ల వరకు కస్టర్డ్ పౌడర్ వేసుకొని ఒక పావు కప్పు వరకు పాలు పోసి ఎలాంటి ఉండలు అనేవి లేకుండా ఈ విధంగా బాగా మిక్స్ చేసుకొని అయితే పక్కన పెట్టుకోండి. ఇప్పుడైతే మరొక కడాయి తీసుకొని అందులోకైతే ఒక పెద్ద కప్పు వరకు పాలు తీసుకోవాలి. అంటే ఇవి దాదాపు ఒక అర లీటర్ వరకు అయితే ఉంటాయి పాలు. సో ఈ పాలనైతే బాగా మరిగించుకోవాలి. నేను కాచి చల్లార్చిన పాలు యూజ్ చేయడం వలన పంచదార అనేది స్టార్టింగ్లోనే వేస్తున్నాను. ఒక హాఫ్ కప్ వరకు పంచదార వేసి పాలను బాగా మరగనివ్వాలి. ఇలా పాలు మరిగేటప్పుడు మనము కలిపి పెట్టుకున్న ఈ కస్టర్డ్ పాల మిశ్రమాన్ని అయితే మరొకసారి కలుపుకొని ఈ పాలలో వేసి మరొక ఐదు నిమిషాల పాటు మరిగించుకోవాలి. ఇది వేడి తగలగానే చిక్కబడుతుంది కాబట్టి ఫ్లేమ్ అనేది సిమ్లో పెట్టి పాలని కొంచెం ఈ విధంగా చిక్కగా అయ్యేంత వరకు మరిగించుకోవాలి. ఇలా మరిగేటప్పుడు ఇందులోకి సన్నగా కట్ చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని కూడా వేసుకోండి. ఇలా వేసుకొని పక్కన పెట్టేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసి కొంచెం చల్లారనివ్వండి. ఇప్పుడైతే నేను ఈ కస్టర్డ్ చేయడానికి నేను రస్క్ యూజ్ చేస్తున్నాను, బ్రెడ్ యూజ్ చేయట్లేదు. సో రస్క్ అయితే చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. సో మనం దీన్ని సర్వ్ చేసే ముందు, అంటే మనం తినాలి అనుకున్నప్పుడు మనం దీన్ని ఈ విధంగా సర్వ్ చేసుకోవాలి. ఒక ప్లేట్లోకి అయితే ఒక మీకు ఎన్ని కావాలో అన్ని రస్కులను పెట్టేసుకొని ఈ కస్టర్డ్ పాల మిశ్రమాన్ని రస్కుల మీద వేసేసి పైన సన్నగా చాప్ చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని వేసేసి ఈ ప్లేట్ని ఒక అరగంట నుంచి గంట వరకు ఫ్రిడ్జ్లో అలా పెట్టేసేయండి. సో తర్వాత కూల్ కూల్గా మీరు సర్వ్ చేసుకోవచ్చు ఈ విధంగా అన్నిటినీ కూడా. లేకపోతే ఇలా ప్లేట్ ప్లేట్గా వద్దు, మనకు అన్నీ ఒకే బౌల్లో కావాలి అనుకుంటే కస్టర్డ్ పాల మిశ్రమాన్ని ఒక బౌల్లోకి వేసేసుకొని ఈ రస్కుల్ని అందులోకి ముంచేసి ఫ్రిడ్జ్లో పెట్టినా మీరు ఒక్కొక్కటిగా సర్వ్ చేసుకోవచ్చు. సో ఇలా సర్వ్ చేసే ముందు ఇలా ప్లేట్లోకి సర్వ్ చేసేసుకుని సన్నగా కట్ చేసి పెట్టుకున్న నట్స్ తోటి మీరు ఈ విధంగా గార్నిష్ చేసుకోవాలి. గార్నిష్ చేసుకొని కొద్దిసేపు ఫ్రిడ్జ్లో పెట్టిన తర్వాత మీరు తిన్నారంటే సో ఆ కస్టర్డ్ పాల మిశ్రమాన్ని మొత్తం కూడా ఆ రస్క్ అనేది పీల్చుకొని చాలా tasty గా ఉంటుంది. కొంచెం సాఫ్ట్ అవుతుంది రస్క్ కూడా, అంత క్రంచీగా ఉండదు. చూసారు కదా, ఈ విధంగా సాఫ్ట్గా అవుతుంది అండ్ కస్టర్డ్ ఫ్లేవర్ తోటి చాలా tasty గా ఉంటుంది. చల్ల చల్లగా తింటే మాత్రం ఎక్సలెంట్గా ఉంటుంది అనమాట ఈ డిజర్ట్ అనేది. అండ్ ఇంటికి గెస్ట్లు ఎప్పుడైనా వచ్చినప్పుడు కూడా ఇలాంటి డిజర్ట్ చేసి ఇవ్వండి, చాలా హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ తింటారు. అండ్ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మీరు ఎన్ని తింటున్నారు అనేది కూడా మీకు అర్థం అవ్వదు, అంత tasty గా ఉంటుంది.
చూసారు కదా, మీరు తప్పకుండా ఈ డిజర్ట్ని అయితే చాలా సింపుల్గా అయిపోతుంది, ఎక్కువ టైం కూడా తీసుకోదు, తప్పకుండా ట్రై చేయండి. అండ్ ఇప్పుడు మరొక recipe వచ్చేసి బాదం పాలు అనమాట. సో బాదం పాలు అనేవి మనకి బయట జ్యూస్ సెంటర్లో మనకి ఏ విధంగా ఏ టేస్ట్తో ఉంటాయో అదే టేస్ట్ తోటి ఈ బాదం పాలు అనేవి తయారు చేస్తున్నాను. సో మీరు ఒక్కసారి ఈ బాదం పాలు నేను చేసిన తర్వాత అదే ప్రాసెస్లో చేసిన తర్వాత మీరు టేస్ట్ చేసి చూడండి. సో ఇవి బయట కొన్నవా ఇంట్లో చేసినవా అనే డౌట్ మీకే వస్తుందన్నమాట. యాజ్ it is ఎగ్జాక్ట్గా బయట తిన్న తాగిన టేస్టే ఉంటుంది. సో దీనికోసం అయితే ముందుగా ఒక పది బాదం పప్పుల్ని ఈ విధంగా వేడి నీళ్ళలో తొందరగా నానేయాలంటే వేడి నీళ్ళలో వేసి నానబెట్టుకుంటే పొట్టునే తొందరగా వస్తుంది. ఈ విధంగా నానబెట్టిన బాదం పప్పునైతే పొట్టు తీసేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకోండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి అయితే పొట్టు తీసి పెట్టుకున్న బాదం పప్పులు, అలాగే ఒక రెండు టీ స్పూన్ల వరకు కస్టర్డ్ పౌడర్ వేసుకోవాలి. ఇందులోకి ఒక పావు కప్పు వరకు పాలు పోసేసుకొని దీన్ని మెత్తని పేస్ట్ లాగా, ఎక్కడా కూడా బాదం పప్పు అనేది పప్పులనేవి లేకుండా బాగా ఫైన్గా మెత్తని పేస్ట్ లాగా ఈ విధంగా మిక్స్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడైతే ఒక కడాయి తీసుకొని అందులోకైతే పాలు పోసుకోవాలి. ఇప్పుడు మూడు కప్పుల వరకు పాలు పోసుకోవాలి. నేను కాచి చల్లార్చిన పాలే కాబట్టి ఒక హాఫ్ కప్ వరకు షుగర్ అయితే వేసేసుకొని పాలనైతే మరిగించుకుంటున్నాను. అంటే దాదాపు ఇవి అర అర లీటర్ వరకు ఉంటాయి పాలైతే. సో ఈ పాలనైతే ఈ విధంగా మరిగించుకున్నాక ఇప్పుడు మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న ఈ బాదం పేస్ట్ని అయితే ఇందులోకి వేసేసుకోవాలి పాలల్లోకి. ఇలా వేసేసుకొని మరొక రెండు నిమిషాల పాటు ఈ పాలనైతే మరిగించుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి, హై ఫ్లేమ్లో పెట్టొద్దు. ఇలా పాలు మరిగేటప్పుడు ఇందులో సన్నగా కట్ చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని, బాదం పప్పు, జీడిపప్పుని ఈ విధంగా కట్ చేసి వేసుకోండి. అండ్ తాగేటప్పుడు మనకి ఆ బాదం పప్పులు అనేవి తగులుతూ చాలా టేస్టీగా ఉంటాయి. సో ఇలా కొద్దిసేపు మరొక రెండు నిమిషాల పాటు ఈ విధంగా బాగా ఒక ఒక రెండు పొంగులు వచ్చేంత వరకు మరిగించుకుంటే సరిపోతుంది. అంతేనండి, చాలా సింపుల్గా చేసుకోవచ్చు బాదం పాలు. ఇందులో పెద్ద సీక్రెట్ అయితే ఏం లేదు. ఈ విధంగా చేశారంటే ఎగ్జాక్ట్గా బయట తిన్న టేస్ట్, బయట తాగిన టేస్టే వస్తుందన్నమాట. సో వీటిని మీరు వింటర్లో తాగొచ్చు, summer లో తాగొచ్చు. వింటర్లో అయితే కొంచెం వేడివేడిగా తీసుకోండి. అండ్ summer లో అయితే చల్లగా అయిన తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టి స్టోర్ చేసుకున్నాక కూల్ అయిన తర్వాత తాగండి, ఎక్సలెంట్గా ఉంటాయి. అండ్ ఈ విధంగా గ్లాస్లోకి సర్వ్ చేసుకున్నాక పైన సన్నగా కట్ చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ తోటి గార్నిష్ చేసుకొని మీరు తాగారంటే చాలా టేస్టీగా ఉంటాయి. ఎగ్జాక్ట్ మనకి జ్యూస్ సెంటర్లో తాగిన టేస్టే వస్తుందన్నమాట, పక్కాగా వస్తుంది. ఒక్కసారి నేను చెప్పిన విధంగా అయితే ఈ బాదం పాలు ఈ summer లో తప్పకుండా ట్రై చేయండి. అండ్ ఇప్పుడు మరొక డిజర్ట్ వచ్చేసి సేమియా కస్టర్డ్ అనమాట. ఇదైతే అద్భుతంగా ఉంటుంది. ఈ డిజర్ట్ అయితే చాలా టేస్టీగా ఉంటుంది.
చల్ల చల్లగా మనకి సేమియా తగులుతూ కస్టర్డ్ ఫ్లేవర్ విత్ ఫ్రూట్స్ తోటి అండ్ డ్రై ఫ్రూట్స్ తోటి అసలు తింటుంటే ఆ టేస్ట్ అనేది వేరే లెవెల్ ఉంటుందన్నమాట, అంత టేస్టీగా ఉంటుంది. సో ఈ డిజర్ట్ ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. దీనికోసం అయితే ఒక బౌల్లోకి తీసుకొని అందులో ఒక రెండు టీ స్పూన్ల వరకు కస్టర్డ్ పౌడర్ యాడ్ చేసుకొని పావు కప్పు వరకు పాలు కూడా పోసుకొని ఉండలు అనేవి లేకుండా జాగ్రత్తగా మిక్స్ చేసుకోండి. ఈ విధంగా మిక్స్ చేసుకొని అయితే పక్కన పెట్టుకోండి. ఇప్పుడైతే వేరొక కడాయి తీసుకొని అందులోకైతే ఒక హాఫ్ టీ స్పూన్ వరకు నెయ్యి వేసుకోవాలి. సో ఈ డిజర్ట్లో మనకి నెయ్యి ఫ్లేవర్ ఎక్కువగా తగలకూడదు కాబట్టి జస్ట్ ఒక పావు tea spoon half tea spoon వరకే వేస్తున్నాను, సేమియా వేయించడం కోసం మాత్రమే. సేమియానైతే ఒక పావు కప్పు వరకు సేమియా వేసేసుకొని మరీ ఎక్కువగా వేగాల్సిన అవసరం లేదు, జస్ట్ లైట్గా వేగితే సరిపోతుంది. ఇలా వేగిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసేసుకొని ఇప్పుడైతే ఇందులోకి ఒక అర లీటర్ వరకు అంటే ఒక మూడు కప్పుల వరకు పాలను పోసి పాలనైతే బాగా మరగనివ్వాలి. ఈ పాలు అనేవి మరుగుతున్నప్పుడు మనం వేయించి పెట్టుకున్న సేమియాని కొంచెం కొంచెంగా వేసుకుంటూ ఈ విధంగా జాగ్రత్తగా కలుపు కలుపుకుంటూ సేమియాని అయితే మెత్తగా అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు నేను చూపించిన ఈ మూడు డిజర్ట్స్లో కూడా పాలు అనేవి చిక్కగా ఉంటే టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. సో పల్చటి పాలు కాకుండా కొంచెం చిక్కగా ఉన్న పాలతోటి ట్రై చేయండి, టేస్ట్ చాలా బాగుంటుంది. సో ఇప్పుడైతే సేమియా అనేది మెత్తగా ఉడికిపోయింది. ఇప్పుడు ఒక అరకప్పు వరకు పంచదార వేసేసుకొని ఒకసారి అయితే పాలని మరిగించుకోవాలి పంచదార కరిగేంత వరకు. ఒకసారి పాలు కరి పంచదార కరిగింది అనుకున్నాక మనం కలిపి పెట్టుకున్న ఈ కస్టర్డ్ మిశ్రమాన్ని ఒకసారి కలుపుకొని పాలలోకి అయితే వేసేసుకోవాలి. సో పాలల్లో కస్టర్డ్ మిశ్రమం ఎప్పుడైనా సరే వేసేటప్పుడు ఫ్లేమ్ అనేది హై ఫ్లేమ్లో ఉండకూడదు, సిమ్లో ఉంచి అప్పుడు వేయాలి. సో వేయంగానే ఏంటంటే తొందరగా చిక్కబడిపోతుంది. అదే మీరు హై ఫ్లేమ్లో పెట్టారంటే మాడిపోయి అది మాడిన ఫ్లేవర్ వచ్చి మనం చేయాలనుకున్న డిజర్ట్స్ స్మెల్ రాకుండా మాడు వాసన వస్తుంది. కాబట్టి వెంటనే స్టవ్ అనేది సిమ్లో పెట్టేసుకొని వే వే పాలలో వేసేసుకోవాలి. ఈ విధంగా కలుపుతున్న కొద్దీ కొంచెం చిక్కగా అవుతుంది. సో ఇలా చిక్కగా అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని కంప్లీట్గా చల్లారనివ్వాలి. ఇలా చల్లారిన తర్వాత ఒక బౌల్లోకి అయితే ఈ కస్టర్డ్ మిశ్రమాన్ని మొత్తం కూడా వేసేసుకోవాలి. ఇప్పుడు ఈ కస్టర్డ్ మిశ్రమంలోకి సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఫ్రూట్స్, మీకు ఏ ఫ్రూట్స్ అయితే అవైలబుల్ ఉంటాయో ఆ ఫ్రూట్స్ అన్నీ వేసుకోండి. సో నేనైతే గ్రేప్స్ వేసుకున్నాను, white grapes, black grapes, apples, అలాగే దానిమ్మ గింజలు, పపాయ ఇవన్నీ వేసేసుకొని అయితే ఒకసారి బాగా మిక్స్ చేసుకొని దీన్ని ఒక వన్ అవర్ పాటు ఫ్రిడ్జ్లో పెట్టుకున్నారంటే చల్ల చల్లగా సర్వ్ చేసుకోవచ్చు. చల్ల చల్లగా తింటుంటే చాలా బాగుంటుంది డిజర్ట్ అయితే. సో ఇప్పుడు మనకి ఎవరైనా ఇంటికి గెస్ట్లు వచ్చారు, సో వచ్చినప్పుడు ఈ డిజర్ట్ని ఎలా మనకి వాళ్ళకి ఎలా ఇవ్వాలి అంటే చెప్తాను చూడండి. ఇలా కూడా గ్లాస్లో సర్వ్ చేసి ఇవ్వచ్చు. సో ఫస్ట్ అయితే రోజ్ సిరప్ వేసేసి దాంట్లోకి కొన్ని ఫ్రూట్స్ వేసేసి ఇప్పుడు ఈ కస్టర్డ్ మిశ్రమాన్ని ఒక లేయర్ కింద వేసేసుకొని ఫ్రూట్స్ని మీ దగ్గర ఉన్న ఫ్రూట్స్ని ఒక లేయర్ కింద వేసేసుకొని మళ్ళీ ఈ కస్టర్డ్ మిశ్రమాన్ని మళ్ళీ ఒక లేయర్ కింద వేసేసుకొని పైన ఇంకొన్ని ఫ్రూట్స్ వేసేసి దాని మీద సన్నగా కట్ చేసి పెట్టుకున్న dry fruits, tutti frutti, cherries ఈ విధంగా లేయర్ కింద మీరు ఎన్ని కావాలంటే అన్ని వేసుకోండి. టూటీ ఫ్రూటీ వేస్తే మాత్రం చాలా బాగుంటుంది, తినేటప్పుడు మనకు అక్కడక్కడ తగులుతూ చాలా బాగుంటుంది. సో అలాగే చెర్రీస్ కూడా వేసుకోండి. ఇలా పెట్టేసి పైన పైన మీరు ఐస్ క్రీమ్తో కూడా టాపింగ్ చేసుకోవచ్చు, అట్లా కూడా చాలా బాగుంటుంది. సో ఇలా సర్వ్ చేసుకొని ఇవ్వండి. అసలు తినే వాళ్ళైతే చాలా సర్ప్రైజింగ్గా ఫీల్ అవుతారు. ఎగ్జాక్ట్గా అసలు చాలా మంచిగా చాలా టేస్టీగా ఉంటుంది, వేరే లెవెల్ ఉంటుందన్నమాట ఈ టేస్ట్ అనేది. సో తప్పకుండా మీరు ఈ డిజర్ట్ని ట్రై చేసి అలా వచ్చిన కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. Thank you friends.